హాయ్ ఫ్రెండ్స్, సమ్మర్ వచ్చేసింది. ఇంకా సమ్మర్ సీజన్లో దొరికే ఫ్రూట్స్తో మనమైతే ఎంజాయ్ చేద్దాం. ఇదైతే పల్నాడు బస్ స్టాండ్ దగ్గర టూ కేజెస్ హండ్రెడ్ అని చెప్పారు. వేరే వాళ్ళు త్రీ కేజెస్ ఇస్తున్నారు కదా అంటే అవి అంత టేస్ట్ ఉండవు, పచ్చిగా ఉంటాయి, క్వాలిటీ కూడా ఉండదు అన్నారు వీళ్ళు. వీళ్ళ దగ్గర అయితే ఒకసారి తింటే మళ్ళీ మీరే వస్తారని అయితే వాళ్ళు చెప్తున్నారు. అలాగే టేస్ట్ అలానే బాగుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇవి పనస్తోనలు. ఈ పనస్తోనలు తిని నేను టూ ఇయర్స్ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పావు కిలో ఫిఫ్టీ రూపీసు వర్తే అనిపించింది. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే అదే పావు కిలో ట్వంటీ రూపీస్. ఇంక ఇక్కడైతే మామిడికాయలు పచ్చివి. ఈ సంవత్సరం ఈ సమ్మర్ సీజన్లో ఫస్ట్ తిన్న పచ్చి మామిడికాయ టేస్ట్ అయితే అంతగా బాగాలేదు. ఎండకి బాగా మొగ్గినట్టు వచ్చి పులుపు కూడా ఘోరమైన పులుపు. ఇవి చిత్తూరు మామిడికాయలు కాదేమో అనిపించింది, కానీ షేప్ అయితే అట్లానే ఉన్నాయి. కానీ చాలా పుల్లగా అనిపించాయి. ఇంకా కాయ తీసుకుంటే తినలేమని ఒక టూ పీసెస్ అయితే తీసుకున్నా ట్వంటీ రూపీస్కి. మీ దగ్గర ఎంతో కాస్ట్ కామెంట్ చేయండి. Thank you for watching.